హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. పామాయిల్ తోట పెద్ద తోట, ఇది ముదురు తోటే. అయితే తోట ఎలా ఉందో చూడండి, ఎంత పెద్ద పెద్ద చెట్లు అన్నమాట ఇవన్నీ. కానీ ఈ చెట్లలో మరి ఇది కిందంతా కూడాను ఈ విధంగా అడవిలా ఉంది. ఏమండి, అడవిలా ఉంది. మరి ఇందులోనూ స్నేక్స్ ఉంటాయి, పాములు, అనేక రకాల విషజంతు విషపాములు ఉంటాయన్నమాట. ఇక్కడ మన సోదరులు ఇద్దరు, ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు సత్యనారాయణ సార్.
సత్యనారాయణ. నీ పేరు నాన్న? కృష్ణ. మీరు ఇందులో ఏంటి ఏం చేస్తున్నారు ఇక్కడ?
చెట్లు మొదలు శుభ్రం చేస్తాం. కాయలు
చెట్లు మొదలు ఎందుకు శుభ్రం చేస్తున్నారమ్మా?
కాయలు గట్రా ఏరుకుంటారు కదా సార్, అది
అంటే ఇదిగో ఇగో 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 ఈ గింజలు ఇలా రాలిన గింజల్ని ఏరడానికి మీరు శుభ్రం చేస్తున్నారు.
శుభ్రం
మరి ఇది బాగానే ఉంది చక్కగాను, చాలా రిస్క్ రిస్క్లోనే మీరు పనిచేస్తున్నారు, బా ఓకే. కానీ ఇప్పుడు మరి మీరు షూలు ఎందుకు వేసుకోలేదు నాన్న కాళ్ళకి?
చూసుకొని అండి, ఇందాక వేసుకుందాం ఆడవాడికి వచ్చేసాం.
మరి అది మరి ఏదన్నా ప్రమాదం జరిగితే రైతుకు ప్రమాదం కదా నాన్న, అవునా? రైతుకు ప్రమాదమేనా? రైతు మీకు షూలు ఇచ్చాడా?
ఇచ్చారు సార్.
ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చినప్పుడు మరి మీరు వేసుకుని ఇది జాగ్రత్తగా ఉండాలి, ఏమంటారు? జాగ్రత్త లేకపోతే మరి ఏదైనా పాము గట్ట ముట్టుకుందంటే రైతుకి ప్రమాదమే కదా.
ప్రమాదం
తర్వాత ఆడి మీద లేనిపోయిన భారం పడుద్ది, అని అని ఆర్థికంగా అతనికి ప్రెషర్ పడుద్ది. మరి మీకేమైనా ఇన్సూరెన్స్ గట్ట ఉందా?
లేదు,
మీరు ఎప్పుడైనా బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయా మీకు?
ఉన్నాయండి.
ఏ బ్యాంకులోను?
కెనరా బ్యాంక్, ఆంధ్ర బ్యాంక్లో
రెండు బ్యాంకుల్లోనూ ఇన్సూరెన్స్ ఇస్తారని మీకు తెలుసా?
ఇస్తారండి. మామూలుగా బయట ఉంటుందండి.
ఇన్సూరెన్స్ ఉంటుంది తెలుసా?
మామూలు బయట
మీరు కంపల్సరీ మినిమం ఎంతో ఉండదు నాన్న, చేసున్నాయా?
ఇన్సూరెన్స్ చేసి ఉన్నాయండి ఆల్రెడీ.
అలాంటి ఇన్సూరెన్స్లు ఉండాలి. సరే, మీకు ఏమిస్తారు శాలరీ? జీతగాళ్ళ డైలీ కూలి ఎంత ఇస్తారు డైలీ?
డైలీ కూలండి. మధ్యాహ్నం వరకు ఆరు వందలండి.
మధ్యాహ్నం వరకు ఆరు వందలు, మధ్యాహ్నం దాకా చేసి వెళ్ళిపోతారు. సరే, నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను రైతునే, నాకు బూట్లు ఉన్నాయి ఇంటికాడ, కానీ నేను ఇక్కడ ఏదో లైవ్ కవరేజ్ చేస్తానికి వచ్చాను. కానీ మీరు మాత్రం బూట్లు కంపల్సరీ వేసుకోండి.
ఉన్నాయి సార్.
ఒక పని చేయండి, సాక్స్లు వేసుకోండి. ఈ బూ ఈ ప్యాంటుని అందులోకి తోసేయండి, తోసేసి సాక్స్లు ఇమ్మనండి, లేకపోతే మీరు కొనుక్కోండి. రైతే ఇవ్వాలని లేదు, మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి నాన్న, అంతే కదా.
మా జాగ్రత్త కోసం చూస్తున్నాం.
కనుక మీరు సాక్స్లు వేసుకుని జాగ్రత్తగా ఇది చేసుకోండి. ఏమా, ఒక బ్రదర్లా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్.
అలాగే అలాగే సార్.
నా లైఫ్ ఎంతో మీ లైఫ్ అంతే. నేనేమి తోపును కాదు, మీరేమి తగ్గించి కింద ఉన్న వాళ్ళు ఏం కాదు, ఎవరిదైనా ప్రాణమే. ఏమా, ఓకే, జాగ్రత్తగా. ఇది ఫ్రెండ్స్ తోట చూడండి, ఇంత చక్కని తోటలో మరి ఈ విధంగా ఉంది. మరి వీళ్ళు పాపం రిస్క్ చేసి చాలా ధైర్యంగా చాలా చక్కగాను ఇదిగోండి ఈ విధంగా శుభ్రం చేస్తున్నారు. అంటే ఇంతకంటే ఎక్కువ మా ఇప్పుడు గైసిలు కానీ గ్రోమోక్సిన్ కానీ కొట్టేస్తే శుభ్రంగా తునాతునకల కింద మాడిపోద్ది. కానీ మరి సాయిల్ని పాడు చేయకూడదు. తర్వాత మనం వేసే మందు చక్కగా తీసుకోవాలి, గింజలు ఏరుకోవడానికి అంత ఇదిగా ఉండాలా, శుభ్రంగా ఉండాలని చెప్పేసి వీళ్ళు ఒక సునాయాసంగా మనకు ప్రమాదం లేకుండా ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఆలోచించాలి.
మనం ఇది చేస్తున్నారన్నమాట.
మనం అంటే ఏంటి, కూలోడైనా రైతైనా ఎవరైనా మనం ఆలోచించాలి. ఫ్యాక్టరీ యాజ యాజమాన్యం చెప్పలేదు, వాళ్ళు చేయలేదని వాళ్ళ మీద మనం అభాండాలు మోపి అపనిందలు మోపడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మినిమం మినిమం కామన్ సెన్స్ మన ప్రాణాలను మనం కా కాపాడుకోవాలి. అయితే ఇక్కడ పామాయిల్ కల్టివేషన్లో అనేక రకాలైన ప్రమాదాలు ఇంకా ఉంటాయి. ఏంటి, కాళ్ళకి షూలు వేసుకోవాలండి, బూట్లు ఉండాలి. ఎందుకంటే పాములు లేని చోట ఏముంటుంది, ప్రతి చోట పాములు ఉంటాయి. పాములోనే మనం ఉంటాం, మనంలోనే పాములు ఉంటాయి మనతోటే. అయితే మనం ఏం చేయాలి, బూట్ వేసుకోవాలి ఎప్పుడు. అగ్రికల్చరల్ నిర్వ చేలోకి వెళ్ళేటప్పుడు, మన ఫామ్లోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా షూ వాడాలి. ఏమండి, తర్వాత చేతులకి బ్లౌజులు ఉండాలి. ఎందుకంటే ఆంధ్రాలోను ఎక్కువగా బళ్ళాలెడి పుడతారండి, బళ్ళాలెడి పుడతారు. అదే పెద్ద చెట్లు అనుకోండి, ఏది గొట్టాలకి బారు కత్తి మాత్రం కొడవలు ఉంటుంది, కత్తి కత్తి కాదు కొడవలి కాదు, మంచి సునాయాసంగా తేలిగ్గా ఉంటాయి గొట్టాలు కూడాను. అటువంటి గొట్టాలు ఎట్టి ముప్పై అడుగుల చెట్టునైనా సరే, నలభై అడుగుల చెట్టు అయినా, యాభై అడుగులైనా సరే గొట్టాలు ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వాళ్ళు మరి హార్వెస్టింగ్ చేసే విధానం లాగుతూ ఉంటారు. మరి అటువంటిప్పుడు చేతులు బొబ్బలు వచ్చేస్తాయి, బొబ్బలు వచ్చేసి మంటలు మంటలు వచ్చేసి నీరు పొక్కులాగా వచ్చేసి చాలా మంట వస్తుంది. మరి అటువంటి రాకుండా చేతులకు బ్లౌజులని, ఏమండి హెడ్కి హెల్మెట్లు లాంటివి ధరించి ఈ మనం బూట్లు గట్టా వేసుకుని చాలా సేఫ్టీగా షూ షర్టు తర్వాత టీ షర్ట్ కానీ లేకపోతే ప్యాంటు కానీ కంపల్సరీ వాడాలి. అలాగే లైఫ్కి ఇన్సూరెన్స్ ఉందా లేదనేది మనం ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు చూసుకోవాలన్నమాట. కనుక ఫ్రెండ్స్, మీకు ఎవరైనా ఇన్సూరెన్స్లు కల్పించకపోతే కనుక మనం ఏం చేయాలి ఏమంటే, బ్యాంకుల్లో కూడా అనేక రకాలైన మనం ఎన్ని బ్యాంకుల్లో అయితే అకౌంట్లు ఉంటాయో అన్ని బ్యాంకుల్లోనూ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉంటుంది. కనుక ప్రతి బ్యాంకులోనూ ప్రతి కార్మికుడు, రైతైనా కూలివాడైనా సరే బ్యాంకుల్లో ఇన్సూరెన్స్ మర్చిపోకుండా చేసి పెట్టుకోండి. రేపు పొద్దున్న ఏదైనా దురదృష్టం చేస్తూ ఏదన్నా ప్రమాదం జరిగితే ఆ ఇన్సూరెన్స్ మనల్ని కాపాడుతుంది. ఏదన్నా ఫ్రాక్చర్ అయ్యి, ఏదైనా ఇంజ్యూర్ అయ్యి, మనం అనారోగ్య పాలయ్యి మంచం మీద పడితే ఇన్సూరెన్స్ మనకి చాలా చేయూతగా ఉంటుంది. కనుక ఇన్సూరెన్స్ పట్ల కూడా నెగ్లెక్ట్ చేయకండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి మంచి మంచి విషయాలు నేను ఎన్నో మీకు అందించదలుచుకున్నాను, అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. కనుక నా ఛానల్ని లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి చేయాలనే ఆలోచనతో నేను మీ ముందుకు వచ్చి ఎప్పటికప్పుడు ఇలాంటి మంచి విషయాలు చే చేరవేస్తూ ఉంటాను. ఉంటాను ఫ్రెండ్స్. మరి మీ దాసరి.